నమస్తే. ఈసాప్ కథా సంపుటిలో ఇవాళ మనం చెప్పుకోబోయే కథ బట్టతలవాడు ఈగ. ఒకటి బట్టతల మీద ఈగ వాలి కొట్టగా, అమ్మా నువ్వు చచ్చిపోను, ఎలా కుట్టేశావే అంటూ పెద్దగా ఒక్క చరుపు తల మీద చరుచుకున్నాడు. ఈగ వీలుగా తప్పించేసుకుని హేళనగా, నేను చిన్న జీవాన్ని, కాస్త కుట్టినందుకు నన్ను నాశనం చెయ్యాలని సంకల్పించి గోరు చుట్టు మీద రోకటిపోటు వేసుకున్నావు. కాస్త కుట్టుకే అంత శిక్ష చేయాలనుకున్నవాడు ఇంత దెబ్బకి నిన్నే నువ్వు ఎలా శిక్షించుకుంటావో శిక్షించుకో అంది. ఆ బట్టతలాయన, నాతో నేను రాజీ ఎలాగో పడతాను, హాని చేసే దురుద్దేశంతో బయలుదేరలేదు గనక. కానీ నీతో ఎలా? నువ్వు దుష్టవాలకము అసహ్య రూపము గల కీటకానివి. మనుషుల రక్తం తాగటం నీకు ఆనందం. అందుకని నిన్ను చంపాలని యత్నం చేశాను. ఆ యత్నంలో నీ శిక్ష కంటే నేను అనుభవించవలసిన శిక్ష ఎక్కువైనా సరే నాకు లెక్కలేదు అన్నాడు. ఏ మనుషులు మీరు, సమర్థించుకోవటంలో మీరే ప్రజ్ఞావంతులు అంటూ ఎగిరిపోయింది ఈగ. కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.